మన దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం వివిధ పథకాలను అమలు చేస్తుందని, వాటిని వినియోగించుకుంటూ వికసిత్ భారత్ రూపకల్పనే లక్ష్యంగా ముందుకు సాగాలని కేంద్ర రసాయన, ఎరువుల శాఖ సంయుక్త కార్యదర్శి, ప్రభుత్వ ఆర్థిక సలహాదారు మనోజ్ సేతీ అన్నారు. పెద్దపల్లిలోని జ్యోతినగర్లో నిర్వహించిన వికసిత్ భారత్ యాత్రలో అదనపు కలెక్టర్ అరుణశ్రీతో కలిసి మనోజ్ సేతీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల వద్దకు పాలన అందిస్తూ అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలను వివరించి వాటి ఫలాలు అందజేసేందుకు వికసిత్ భారత్ సంకల్ప యాత్రను కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిందని అన్నారు. ప్రధానమంత్రి స్వానిధి, ముద్రా రుణాలు, ఉజ్వల్ యోజన, ఆయుష్మాన్ భారత్ పథకాలను సంపూర్ణంగా వినియోగించుకోవాలని అన్నారు. అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి కేంద్ర ప్రభుత్వ పథకాల లబ్ధి చేకూర్చే విధంగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. మన రాష్ట్రంలో ఆయుష్మాన్ భారత్ పథకం అమలు, కేంద్ర ప్రభుత్వ పథకాలను వివరించేందుకు చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రను జిల్లాలోని 266 గ్రామాల్లో నిర్వహించామని తెలిపారు.
సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఏ స్కీమ్స్ మనకి వస్తున్నాయి అవన్నీ మనం ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవడానికి ఒక ఛానల్ లాగా అంటే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్ని పెట్టడం జరిగింది. పార్ట్ ఆఫ్ this మనం ఈ రోజు ఇక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకుంటున్నాము. ఎవరున్నా కూడా ఏ స్కీమ్ అయినా ఇన్ కేస్ ఎలిజిబుల్ మీరు ఉంటే ఖచ్చితంగా అది అందరూ యూటిలైజ్ చేసుకోవాలి. సో అందరినీ కవర్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. మీకు ఎవరైతే చేస్తారో మీరు కూడా మీ ద్వారా ఛానల్ ద్వారా ఇంత మిగతా వాళ్ళకి అందరికీ చెప్పి what ever మనం ఎలిజిబిలిటీ ఉంటే ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది కదా.
हमारे शहर में जितनी भी प्रोग्राम्स हैं, योजनाएं हैं, चाहे वो आधार की हो, चाहे वो लोन की हो, चाहे वो हेल्थ कार्ड की हो, वो आपको जो भी एलिजिबल लोग हैं उनके हर किसी के पास पहुंचे। उनको डिपार्टमेंट में जाने के बजाय डिपार्टमेंट उनके घर के आए और बोले कि आप सुविधाएं लीजिए। तो ये इसका एक पर्पज़ है। So we hope that all of you will spread this message. जो यहाँ पे नहीं आए उनको भी जाके आप बताएं कि आप दूसरे डिपार्टमेंट्स में जितने भी हेल्थ से रिलेटेड, आपकी इंश्योरेंस से रिलेटेड, आपके जन धन से लेकर आपके बैंक अकाउंट से रिलेटेड, आधार से, because जितनी भी स्कीम्स हैं वो आधार से लिंक हैं।